Kakinada జిల్లా పిఠాపురం మున్సిపల్ సమావేశం రసాభాసగా మారింది. ఈ సమావేశంలో కమిషనర్, డిఈ కొట్టుకున్నారు. ఎన్నికల సమయంలో సెలవుపై వెళ్లిన డిఈ భవానీ శంకర్ కొంతకాలంగా ఇరువురి మధ్య విభేదాలున్నట్టుగా అధికారులు గుర్తించారు. డిఈ భవానీ శంకర్ ని డిపార్ట్మెంట్ కి అప్పగించారు మున్సిపల్ కమిషనర్ కనకారావు. హైకోర్టు ఆర్డర్తో విధుల్లో చేరడానికి డిఈ భవానీ శంకర్ మళ్లీ ప్రయత్నించారు. డిఈ భవానీ శంకర్ ఉండగా ఈ చేత ఫైల్స్ పై సంతకాలు చేయిస్తూ ఉన్నారు కమిషనర్. దీంతో వివాదం చెలరేగింది. కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశం రసాభాసగా సాగింది. కమిషనర్ కనకరావు, డిఈ భవానీ శంకర్ తీవ్ర వాగ్వాదానికి దిగి ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఎన్నికల సమయంలో డిఈ భవానీ శంకర్ సెలవుపై వెళ్లారు. కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలున్నట్టుగా తెలుస్తోంది. డిఈ భవానీ శంకర్ ఉండగా ఈ చేత ఫైల్స్ పై కమిషనర్ కనకారావు సంతకాలు చేయించుకుంటున్నారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుని చివరికి అందరూ చూస్తూ ఉండగానే ఇలా పరస్పరం ఒకరిపై ఒకరు చేయి చేసుకున్నారు.
మీటింగ్ కాదు ఇది, కౌన్సిల్ సమావేశం ఇది. చెప్పండి, సమాధానం చెప్పుకోవాలి. ఒకరికొకరు ఒకరు సమాధానం చెప్తారు. మీద పడిపోయి ఒకరు అది కరెక్ట్ కాదండి. అది సమాధానం చెప్పుకోవాలి. అలాగా.
మీరు మీరు కొట్టుకుంటే మేము ఎందుకు ఇక్కడ?